Jagtial పట్టణానికి త్రాగునీరు అందించే ధర్మసముద్రం మిషన్ భగీరథ ప్రాజెక్టులను మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతిలక్ష్మణ్ సందర్శించారు. అందులో భాగంగా మత్తడికి ఇసుక బస్తాలతో మరమ్మతు చేయించారు. మెయిన్ పంపింగ్లో ఉన్న రెండు మోటార్లలో ఒక మోటార్ చెడిపోవడం గమనించి ఆ మోటార్ను తక్షణమే మరమ్మతు చేయించాలని అధికారులను ఆదేశించారు.
ఇప్పుడు ఇక్కడ వేసిరిగా అయినా వాటర్ పోతున్నాయి అంటే ఇంకెయ్యా ఇళ్ళకి వెళ్ళి పోతున్నాయి. కాదండి, చిన్న పోతూనే ఉంటాయి, నీళ్ళకే ఏమన్నా అడ్డా. పట్టణ ప్రజలకు ప్రధానమైనది త్రాగునీరు, ఒకటి ధర్మసముద్రం, ఇంకొకటి మిషన్ భగీరథ. దానికి కొంచెం మరమ్మతులు ఉండడం కారణంతో కొంచెం మరమ్మతు అంటే ఇసుక బస్తాలు వేయించడం జరిగింది. అలాగే ఇంకొకటి ప్రధానమైనది ఏంటంటే ఇన్పుట్ ఏదైతే ఉంటుందో, అంటే ధర్మసముద్రం నుంచి నీరు మోటార్లకి వెళ్ళి వెళ్ళే ఏదైతే మోటార్లు ఉంటాయో అవి రెండిట్లకెళ్ళి ఒకటి చెడిపోవడం జరిగింది. సో అందులోంచి ఒకటి రిపేర్ చేయించాలి, ఒకటే ఉండడం వల్ల ఇబ్బంది అవుతుందని ఇంకొకటి రిపేర్ చేయించాలని అధికారులకు ఆదేశించడం జరిగింది. త్వరలోనే ఈ పనులు పూర్తి చేయాలి, మన ప్రజలందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది.